Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
AP ఎన్నికల కౌంటింగ్కు టైం దగ్గర పడుతోంది. జూన్ 4 ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఎన్నికల కౌంటింగ్ రోజున పోస్టల్ బ్యాలెట్ ఓట్లు తొలుత లెక్కించనున్నారు. ఈ క్రమంలోనే పోస్టల్ బ్యాలెట్ ఓట్లకు సంబంధించి కేంద్రం కొన్ని కీలక ఆదేశాలు, కేంద్ర ఎన్నికల సంఘం కొన్ని కీలక ఆదేశాలు సూచనలు చేసింది. పోస్టల్ బ్యాలెట్ పై రిటర్నింగ్ అధికారి సీలు లేకున్నా సరే వాటిని అనుమతించాలని చెప్పేసి సూచించింది. ఆర్ఓ సీలు లేదని తిరస్కరించవద్దు అని స్పష్టం చేస్తోంది. రిటర్నింగ్ అధికారి సంతకం ఉన్న పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చెల్లుబాటు అవుతాయని EC తెలిపింది. ఫామ్ 13A మీద రిటర్నింగ్ అధికారి సంతకంతో పాటుగా అన్ని వివరాలు ఉండాలని స్పష్టం చేసింది. రిటర్నింగ్ అధికారి సంతకాన్ని బ్యాలెట్లోను ధృవీకరించే రిజిస్టర్తో పోల్చుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఫామ్ 13Aలో ఓటరు, ఆర్ఓ సంతకం, బ్యాలెట్ సీరియల్ నెంబర్ లేకుంటే వాటిని తిరస్కరించవచ్చు అంటూ పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై మార్గదర్శకాలు జారీ చేసింది. మరోవైపు కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలను ఏపీ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులకు పంపించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, అసలు ఈ సీల్ లేకుండా ఉండే పోస్టల్ ప్రస్తావన ఎందుకు వచ్చింది? సీల్ లేకుండా కూడా కొన్ని పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలయ్యాయా? దానికి సంబంధించి ఏమైనా కొత్త మార్గదర్శకాలా ఇవి?
సో పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి నమోదు ప్రక్రియ ఇప్పటికే పూర్తయిపోయింది. ఈ నేపథ్యంలో పలు విజ్ఞప్తులు పలు రాజకీయ పార్టీల నుంచి ఎన్నికల సంఘానికి దృష్టికి వచ్చినటువంటి నేపథ్యంలో కీలక సూచనలు కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. ప్రధానంగా ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకున్నారో వారికి సంబంధించి గెజిటెడ్ ఆఫీసర్ సంతకం లేదనే పేరుతో కానీ, లేకపోతే ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి ఓటర్ సంతకం లేదని, అలాగే సీల్ చేయలేదనే కారణాలతోటి వాటిని బ్యాలెట్ పేపర్ చెల్లదని ఎక్కడా కూడా ఉండొద్దంటూ కూడా చాలా స్పష్టంగా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చినట్టు తన సూచనలో పేర్కొంది. ఇక మరొకటి 13Aకి సంబంధించి ఇప్పటికే రిటర్నింగ్ అధికారి ధృవీకరించినటువంటి పోస్టల్ బ్యాలెట్లు చెల్లుబాటు అవుతాయి, వాటిపైన సంతకాలు లేవనే సాకు చూపి వాటిని ఎక్కడ కూడా ధృవీకరించకుండా ఉండొద్దంటూ కూడా చాలా స్పష్టంగా ఆదేశాలను అయితే జారీ చేసింది. ఏపీకి సంబంధించి చూసుకుంటే దాదాపు 5.5 లక్షల మందికి పైగా పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకున్నటువంటి నేపథ్యంలో అక్కడక్కడ కొన్ని పొరపాట్లు జరిగినటువంటి నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో గెస్టెడ్ ఆఫీసర్ సంతకాలు కావచ్చు, అలాగే ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకున్నటువంటి ఓటర్లు ఉంటారో వారికి సంబంధించి ఓట్ల సంతకాలు లేవనే పేరుతోటి, ఫామ్ సీల్కి సంబంధించి సబ్మిట్ చేయలేదనే పేరుతోటి వాటిని ఎక్కడా కూడా చెల్లుబాటు కాకుండా వాటిని వెనక్కి ఇవ్వద్దు అనే ప్రయత్నం, వెనక్కి రద్దు చేయొద్దనే ప్రయత్నాన్ని కూడా చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆదేశాలను అమల్లోకి వస్తాయంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం సూచించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకున్నటువంటి వారిలో వ్యక్తమవుతున్న ఆందోళనకు కొంత అవకాశం కల్పించడానికి మనకి ఆందోళన చెందుతున్నటువంటి వారికి కొంత వెసులుబాటు కలిగించినట్టుగా మనకి చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. అయితే పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి రెగ్యులర్గా ఉండేటువంటి ఉద్యోగులతో పాటుగా కేంద్ర ఎన్నికల సంఘం కొంతమంది ఎవరైతే ఎన్నికల్లో భాగస్వాములైనటువంటి ఉద్యోగులు ఉన్నారో ప్రైవేట్కి సంబంధించి కావచ్చు, అలాగే బయట వ్యక్తుల మీడియాతో పాటుగా ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ ఎన్నికలకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకునే అవకాశం కల్పించింది. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకునేటటువంటి క్రమంలో కొంత సాంకేతికపరమైన సమస్యలు రావటం, రెండోది కొంతమంది పొరపాటున గెస్టెడ్ ఆఫీసర్ సంతకాలు లేకుండానే పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకున్నటువంటి నేపథ్యంలో రిటర్నింగ్ అధికారి ధృవీకరించినటువంటి ప్రతి పోస్టల్ బ్యాలెట్ కూడా చెల్లుబాటు అవుతుంది. ఎవరు కూడా పోస్టల్ బ్యాలెట్ను గెస్టెడ్ ఆఫీసర్ సంతకం లేదనే పేరుతో వాటిని చల్లనివిగా ధృవీకరించొద్దంటూ కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలో ఇచ్చినటువంటి ఉత్తర్వులు చాలా స్పష్టంగా అయితే పేర్కొంది. సో ఏపీకి చూసుకుంటే దాదాపు 5.5 లక్షల మంది ఈ పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఉపశమనంగానే భావించాల్సి ఉంటుంది. మరోవైపు ఈ గెస్టెడ్ ఆఫీసర్ల వైపు నుంచి సంతకాలు లేవనే పేరుతోటి వాటిని రద్దు చేసే అవకాశం ఉందని ఇప్పటికే ఎన్నికల కమిషన్కి పలువురు విజ్ఞప్తులు చేసినటువంటి నేపథ్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేసింది.
Right Vasanth.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.